తెలుగు సినిమా పరిశ్రమను నిలువున దెబ్బతీసిన 'ఐ బొమ్మ' పైరసీ వెబ్‌సైట్ నిర్వాహకుడు రవి అరెస్టుతో సినిమా టికెట్ల రేట్ల విషయంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సినిమా టికెట్ రేట్లు పెంచడం తప్ప తగ్గించడం తెలియని సినీ పెద్దలు ఇప్పుడు 'ఐ బొమ్మ' ప్రభావం, ప్రేక్షకుల నిరసన కారణంగా తమ పంథాను మార్చుకుంటున్నారు. ముఖ్యంగా, ఇటీవల విడుదలైన 'రాజు వెడ్స్ రాంబాయి' చిత్రం టికెట్ ధరలను గణనీయంగా తగ్గించడం ఈ మార్పునకు తాజా ఉదాహరణగా నిలిచింది.